హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు నేనైతే మన ముందుకి చిన్న స్టోరీ, అది చిన్న పెద్ద అందరూ చూడగలరు. ఎందుకంటే మన వాళ్ళకి మనకి కానీ ఎవరికైనా కానీ కలలు వస్తూ ఉంటాయి కదా. కొన్ని మంచి కలలు వస్తాయి, కొన్ని బ్యాడ్ కలలు కూడా వస్తాయి. అలాంటి కలల గురించి ఒక చిన్న పాప భయపడుతూ ఉంటే వాళ్ళమ్మ తనకి ఏం చెప్పి సర్ది చెప్పిందో, అసలు తను ఏం చూసిందో అనే దాని గురించి ఈ స్టోరీ. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. లైక్ చేయండి, లైక్ చేయడం వల్ల వీడియో ముందుకెళ్తుంది. ఇక స్టోరీలోకి వెళ్తే అది ఒక చిన్న ఊరు. ఆ ఊరిలో అమర అనే ఒక చిన్న అమ్మాయి ఉండేది. రాత్రివేళ ఆమెకి ఎప్పుడూ భయంకరమైన కలలు వచ్చేవి. అలా భయపడుతూ ఒకరోజు వెళ్ళి తన తల్లితో ఇలా అడుగుతుంది, అమ్మ నాకు రోజు భయంకరమైన కలలు వస్తున్నాయి, ఏం చేయను అని చెప్పి అంటుంది. అప్పుడు వాళ్ళమ్మ దగ్గరికి తీసుకొని ఇలా అంటుంది, కన్నా నువ్వు పడుకునే ముందు చందమామతో ఒక మాట పెట్టుకో, ఆయన నిన్ను కాపాడుతాడు అని చెబుతుంది. భయపడకుండా చందమామను చూసి ఒక మాట పెట్టుకో, ఆయనే నిన్ను భయంకరమైన నీకు భయంకరమైన కలలు రాకుండా చూసుకుంటాడు అని చెబుతుంది. అప్పుడు ఆ రాత్రి వచ్చనే వచ్చింది. అప్పుడు ఆ పాప ఆకాశం వైపు చూస్తూ ఇలా అంటుంది. ఆ రాత్రి అమర ఆకాశం వైపు చూస్తూ, చందమామ నన్ను రక్షించు, నాకు మంచి కలలు చూపించు అని ప్రార్థించింది. అంతే, ఆ రోజు రాత్రి అలా నిద్రలోకి జారుకుంది. అలా ఒక అద్భుతమైతే జరిగింది. కలలో ఒక ప్రకాశవంతమైన తెల్ల గుర్రం వచ్చింది. దానిపై కూర్చున్న ఒక వెలుగుతో నిండిన దేవదూత ఆమెను తీసుకెళ్ళి పూలతో నిండిన తోటలో చేర్చాడు. ఆ పూల తోటలో భయాలు లేవు, భూతాలు లేవు, కేవలం శాంతి, ప్రేమ, నవ్వులు మాత్రమే ఉన్నాయి. చందమామ మాట ఇచ్చాడు, నువ్వు నిద్రపోతే ప్రతిరోజు నేను నీ కలలోకి వస్తాను, కలలను కాపాడుతాను, వస్తాను, నీకు కేవలం మంచి కలలు మాత్రమే వస్తాయి అని చందమామ అయితే తనకి మాట ఇచ్చారు. ఆ రోజు నుంచి అమరకి ఎప్పుడు భయంకరమైన కలలు చూడలేదు. ఆమె హృదయం ఎప్పుడు ప్రశాంతంగా ఉండేది. ఇలా అమర యొక్క చెడు కలలు, భయంకరమైన కలలు అనేవి ఆగిపోయాయి. అలా మా అమ్మ చెప్పిన మాట విని తను ఇలా చేసింది. ఏమంటారు? ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్ రూపంలో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని చిన్న చిన్ని కథల కోసం, లైఫ్ స్టోరీస్ కోసం, Horrorstories కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.